నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో వందకి పైగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహించామని వారంతా పూర్తి ఆరోగ్యంగా జీవిస్తున్నారని అపోలో హాస్పిటల్ డైరెక్టర్ మెడికల్ సర్వీసెస్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ నెఫ్రాలజీ విభాగ అధిపతి డాక్టర్ ఏకే చక్రవర్తి నెఫ్రాలజిస్ట్ డాక్టర్ బి మస్తాన్వల్లి వెల్లడించారు ప్రపంచ కిడ్నీ దినోత్సవం హాస్పిటల్ వారు మీడియా సమాపేశం నిర్వహించి మాట్లాడారు రక్తాన్ని వడపోసే కిడ్నీలు దెబ్బతింటే దాని ప్రభావం శరీరమంతా ఉంటుందని వివిధ వ్యాధులు సోకే ప్రమాదం ఉందన్నారు కిడ్నీకి సమస్య తలెత్తిన వెంటనే గుర్తించి చికిత్స తీసుకుంటే పూర్తిగా అవకాశం ఉందన్నారు ప్రతి పది మందిలో ఒకరికి కిడ్నీ సమస్య ఉంటుందని సాధారణ వ్యక్తుల కంటే కిడ్నీ సమస్యలు ఎదుర్కొంటున్న వారిలో భావోద్వేగాలు ఎక్కువగా ఉన్నట్లు ఓ అధ్యయనంలో గుర్తించినట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్ డాక్టర్ ఏకే చక్రవర్తి డాక్టర్ మస్తన్వలి వెల్లడించారు నెల్లూరు అపోలో హాస్పిటల్ నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో వందకి పైగా కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించామని వారంతా పూర్తి ఆరోగ్యంగా ఉన్నారని తెలిపారు కిడ్నీ సమస్యల చికిత్సతో పాటు శస్త్ర చికిత్సలు నిర్వహించేందుకు అపోలో హాస్పిటల్లో అనుభవజ్ఞులైన వైద్యులతో పాటు అత్యాధునిక వైద్య పరికరాలు అందుబాటులో ఉన్నాయని కిడ్నీ రోగులు అపోలో వైద్య సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు కిడ్నీ సమస్యలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఈ ఏడాది ఆర్ యు కిడ్నీ ఓకే డిటెక్ట్ ఎర్లీ ప్రొటెక్ట్ కిడ్నీ హెల్త్ అనే నినాదంతో ముందుకెళ్తున్నామని తెలియజేశారు ఈ వీడియో సమావేశంలో వారితో పాటు హాస్పిటల్ యూనిట్ హెడ్ బాలరాజు కూడా ఉన్నారు ఓల్డ్ కిడ్నీ డే సందర్భంగా డిపార్ట్మెంట్ ఆఫ్ నెప్రో సైన్సెస్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ఈ ప్రెస్ మీట్కి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే రీసెంట్గానే మీరు తెలిసిన కదా టెన్ ఇయర్స్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు స్టార్ట్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది ఈ సందర్భంగా మీ అందరితో నేను మాట్లాడాను ఈ టెన్ ఇయర్స్ జర్నీలో అంతకుముందు నెఫ్రాలజీ డిపార్ట్మెంట్లో ఎట్లా ఎవాల్వ్ అయ్యింది ఎట్లా నూతన టెక్నిక్స్ అన్ని తీసుకొని వచ్చింది అనేసి నేను ఈ టెన్ ఇయర్స్ జర్నీ మీకు కొంచెం క్లుప్తంగా చెప్ చెప్పదలుచుకున్నాను డాక్టర్ చక్రవర్తి గారు డిఎన్పి నెఫ్రాలజీ మెయిన్ హాస్పిటల్ లో ట్రైనింగ్ అయిన తర్వాత ఎంఆర్సిపి లండన్లో త్రీ ఇయర్స్ స్పెషాలిటీ ట్రైనింగ్ లండన్లో అయిన తర్వాత నెల్లూరుకు వచ్చి డయాలసిస్ స్టార్ట్ చేస్తూ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ ఈ క్రమక్రమంగా కొత్త టెక్నిక్స్ కూడా హీమోడయాఫిల్టరేషన్ కూడా ఒక వన్ ఇయర్ నుంచి నెల్లూరులో రెగ్యులర్గా చేయడం ఎప్పుడో చేయడం కాకుండా రెగ్యులర్గా ఒక ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు మనకి పదహారు పేషెంట్స్ హీమో డయాఫిల్టరేషన్ అంటే మీకు నేను ఏంటంటే ఆ హీమోడయాఫిల్ట్రేషన్ వల్ల ఏం ఉపయోగాలు ఉన్నారో డాక్టర్ చక్రవర్తి గారు మస్తాన్ గారు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇంకొక హ్యాపీ న్యూస్ నేను మీతో షేర్ చేసుకునేది ఏంటంటే రీసెంట్గా హండ్రెడ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మేము దాటాము నెంబర్ ఇంపార్టెంట్ కాదు మీరు ఫైవ్ ఇయర్స్ సర్వైవల్ తీసుకుంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ లైక్ అన్పార్ విత్ వెస్టర్న్ ఇన్స్టిట్యూట్స్ మన ఫైవ్ ఇయర్ సర్వైవల్ అంటే వీణల్ ట్రాన్స్టేషన్ అయిన తర్వాత ఐదేళ్ళ తర్వాత కూడా సక్సెస్ఫుల్గా క్వాలిటీ అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ లీడ్ చేస్తుండేది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పరంగా అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు నెక్రో సైన్సెస్ డిపార్ట్మెంటు అండ్ న్యూరాలజీ కలిపి మనకి గుడ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పేషెంట్స్కి దానికి డెఫినెట్గా వీళ్ళని నేను అభినందిస్తున్నాను అట్లే లేటెస్ట్ టెక్నిక్స్ ఆంధ్రప్రదేశ్లో పెయిట్ డయాలసిస్ కానీ సింగిల్ యూజ్ డయాలసిస్ కానీ హీమో డయాఫిల్ట్రేషన్ కానీ సక్సెస్ఫుల్గా విత్ గుడ్ నెంబర్స్ చేస్తున్న దానికి డాక్టర్ చక్రవర్తి గారిని డాక్టర్ మస్తాన్ గారిని నేను స్పెషల్గా అభినందిస్తున్నాను అండ్ ఈ వరల్డ్ కిడ్నీ డే ఈ సంవత్సరం థీమ్ ఏంటి నెక్స్ట్ రాబోయే కాలంలో అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెఫాలజిట్ విభాగం నుంచి ఏమేమి సర్వీస్ అందిస్తున్నారో డాక్టర్ ఏకే చక్రవర్తి గారు డాక్టర్ మస్తాన్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు ఓకే నమస్కారం అండి ఈరోజు తెలిసిందే ఈరోజు వరల్డ్ కిడ్నీ డే సెలబ్రేట్ చేస్తున్నాము అంటే మనకి ప్రతి ఇయర్ని సెలబ్రేట్ చేయడానికి ఏంటంటే మెయిన్ రీజన్ ప్రజల్లో అవేర్నెస్ కిడ్నీ జబ్బు వ్యాధుల గురించి అవేర్నెస్ తీసుకురావడం గురించి ఈసారి మెయిన్గా ప్రివెన్షన్ అంటే అర్లీ డిటెక్షన్ మీద ఎక్కువ ఇన్ఫోసిస్ చేసింది ఈ సంవత్సరం యొక్క థీమ్ అర్లీ డిటెక్షన్ మనందరికీ తెలిసిందే ఏ అయినా సరే తొలి దశలో కనుక్కుంటే డెఫినెట్గా దాన్ని ఫర్దర్ డ్యామేజ్ కాకుండా మనం ట్రీట్మెంట్ ఇస్తే లాంగ్ రన్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది కిడ్నీ డిసీజెస్లో కూడా సేమ్ వర్తిస్తుంది అండ్ ముఖ్యంగా కిడ్నీ డిసీజెస్ తొలిసారి చాలా చాలామందికి మనకి లాస్ట్లో ముదిరిపోయే వరకు జబ్బు లక్షణాలు చాలా మందికి తెలియదు మిగతా గుండె జబ్బుల్లాగా లేకపోతే నరాల జబ్బుల్లాగా లక్షణాలు అనేవి తొలిదేశం తెలియదు అందుకని మనం స్పెసిఫిక్గా స్క్రీనింగ్ అనేది చేస్తే తప్పితే కిడ్నీ జబ్బులు బయటపడదు సో ఎవరిలో కిడ్నీ జబ్బులు ఎక్కువ వస్తాయి మోస్ట్ కామన్ వచ్చేది షుగర్ డయాబెటీస్ వాళ్ళకి కానీ హైపర్ టెన్షన్ హైబీపీ వాళ్ళకి కానీ అదేవిధంగా ఒపేసిటీ స్థూలకారం ఉండేవాళ్ళకి కానీ ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ వాడే వాళ్ళకి కానీ కిడ్నీ స్టోన్స్ ఉండేవాళ్ళకి కానీ వీళ్ళకి ఎక్కువగా ఈ కిడ్నీ డిసీజెస్ అనే వస్తాయి సో డయాబెటీస్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ముగ్గురు డయాబెటిక్ పేషెంట్లో ఒకళ్ళకి కిడ్నీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది అది వెరీ ఎర్లీ డిస్ట్రెక్షన్ మన యూరిన్లో ఒక మైక్రో అని ఒక టెస్ట్ చేసినప్పుడు మాత్రమే బయటపడుతుంది దురదృష్టం మనకు ఎక్కువ శాతం మంది మా దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ కిడ్నీలు పూర్తిగా చెడిపోయి డయాలసిస్ లెవెల్లోకి వచ్చే డబ్బులు వచ్చే వచ్చే వేలు ఎక్కువ ఉంటారు అదే కానీ అర్లీ స్క్రీనింగ్ అంటే ఈ సంవత్సరం ఏదైతే చెప్తున్నారో అర్లీగా స్క్రీనింగ్ చేస్తే కిడ్నీస్ డ్యామేజ్ లేకుండా అనేది మెయిన్ ఇంపార్టెంట్ విషయం అఫ్కోర్స్ ఈ మన ట్రీట్మెంట్ పరంగా ఈ రోజుల్లో ఖచ్చితంగా గత ఇరవై ముప్పై సంవత్సరాల్లో కిడ్నీ వ్యాధులు అనేది చాలా వరకు ట్రీట్మెంట్స్ అనేవి ఎవబోయాయి పాతకాలంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల చూస్తే కిడ్నీ వ్యాధి ఒకసారి వస్తే మోస్ట్లీ ఎక్కువ మంది సరిపోవాలి కానీ ఈ రోజుల్లో వచ్చిన లేటెస్ట్ ట్రీట్మెంట్స్తో అది డయాలసిస్లో కానీ లేటెస్ట్ ట్రీట్మెంట్స్ కానివ్వండి ఈ మన ట్రాన్స్ప్లాంట్స్లో కానీ మనకి లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినందువల్ల వీళ్ళు ఆల్మోస్ట్ నార్మల్ పీపుల్లాగా దూరం బతుకుతున్నారు వాస్తవంగా చెప్పాలంటే మన దగ్గర చేసిన ట్రాన్స్ప్లాంట్స్లోనే కొంతమంది పిల్లలు ఐఐటీలో సీట్ వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే సీఏ ఎగ్జామ్లో ఆల్ ఇండియా ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు కానీ ఉన్నారు సో డెఫినెట్గా దాని మీరుగా వెరీ గుడ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బట్ ఏదైనా సరే జబ్బు ముదిరిపోయి ఆ తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే దానికంటే ఈ సంవత్సరం తీ ప్రకారం ఎవరైతే హై రిస్క్ పాపులేషన్ అంటే నేను దాని మీద ఎవరు చెప్పినట్టు డయాబెటీస్ హైపర్ టెన్షన్ ఓబెఎస్టీ ఉందో వాళ్ళు అర్లీగా స్క్రీన్ చేసుకొని ఆ అనేది కడగకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ హాస్పిటల్ నీళ్ళు సో ప్రధానంగా సార్ చెప్పినట్టు పాటు అంటే బీపీ షుగర్ ఊబకాయం పాటు మన కిడ్నీలో ఏదైనా నీటి బిడలు రావడం దీనివల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్ కనిపిస్తుంది ఇంకొకటి రీసెంట్గా మనం చూసినట్లయితే ఈ ఫేషియల్ క్రీమ్స్ ఎక్కువ మంది ఫేషియల్ క్రీమ్స్ వాడడం వల్ల కానీ లేదా ఎయిర్ ట్రైటెనింగ్ ఏజెంట్స్ కానీ ఇటు వాడడం వల్ల కానీ ఎండాకాలం వస్తుంది సో మన రైతులు కానీ లేదా బ్రిక్ వర్కర్స్ కానీ సిమెంట్ తయారు చేసే వాళ్ళు కానీ ఈ ఎక్కువ ఎక్కువ ఎక్స్పోజ్ కావడం వల్ల కూడా కిడ్నీకి డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది సో మెయిన్గా ఈ వచ్చే ఎండలో కొద్దివరకు ఎక్కువ నీడలో ఉండడం కానీ మనం మంచిగా వాటర్ తీసుకోవడం కానీ నెక్స్ట్ తర్వాత ఈ ఫేషియల్ క్రీమ్స్ కానీ మిగతా ఏ అయితే నాన్ మెడికల్ ఉంటాయో అవన్నీ కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మనం కిడ్నీ ప్రాబ్లమ్ని నివారించవచ్చు మెయిన్గా ఈ కారణాలతో పాటు మనం మెయిన్గా నివారణ మార్గాలు ఏమంటే బీపీని అయితే కంట్రోల్ పెట్టుకోవాల్సింది ఉంటుంది షుగర్ను కంట్రోల్ పెట్టుకోవాల్సింది ఉంటుంది తర్వాత ఫిట్ అంటే మనం వ్యాయామం అట్లీస్టు రోజుకి ఒక థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వ్యాయామం కంపల్సరీగా చేయాల్సింది ఉంటుంది తర్వాత వచ్చేసి ఓవర్ కౌంటర్గా మెడికేషన్స్ పెయిన్ కిల్లర్స్ కానీ ఏమైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్స్ లేకుండా మెడికేషన్స్ తీసుకోకూడదు తర్వాత వచ్చేసి స్మోకింగ్ ఆగ్రహాలు కంప్లీట్గా అవాయిడ్ చేయాలి కొలెస్ట్రాల్ లెవెల్ను మనం కంట్రోల్లో పెట్టుకోవాలి ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనం కిడ్నీని కొద్దివరకు మనం నివారణ చేయొచ్చు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్కి కిడ్నీ తొలి దశలో మనము గుర్తించడానికి ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ గాని క్రియటినిన్ గాని అల్ట్రాసౌండ్ కానీ మన ఇక్కడ అపోలో హాస్పిటల్లో తక్కువ దరతోనే మనం స్క్రీన్ చేస్తున్నాము అది అందరూ ప్రజలందరూ వినియోగించుకోవచ్చుగా మరిన్నో వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి